హలో అండి, welcome back to Lakshmi garments and novelties. అందరూ ఎలా ఉన్నారు? పండగ బాగా చేసుకున్నారా? మేమైతే చాలా చాలా బాగా చేసుకున్నామండి. ఈరోజు నేను ఈ కలెక్షన్ చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చూస్తుంటే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఆల్రెడీ ఇది వీడియో పెట్టానండి, దీంట్లో కొన్ని మాత్రమే మిగిలినాయి, అవి అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి, ఇలా బిగ్ బార్డర్ వస్తుంది, ఇలా బ్లౌజ్ అయితే వస్తుందండి. పైన చిన్న అంచు, పైన ఏమో కింద పెద్ద అంచు. So same as it is ఈ పిక్లో ఉన్నట్టు వస్తుందండి. చూడండి, పళ్ళు ఈ విధంగా వస్తుందన్నమాట. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి అలా డాట్స్ వస్తాయి. పైన వచ్చి చిన్న బార్డరు, కింద వచ్చి పెద్ద బార్డర్ అండి. చాలా చాలా అందంగా ఉంటుంది. ఇది చాలామంది లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకుంటున్నారు. దీంట్లో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక కలర్ అండి. ఇంకా మిగతా రెండు కలర్స్ కూడా నేను చూపించేస్తాను. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ చూపించబోతున్నాను. మీరు ఎవరు స్కిప్ చేయకండి ఫస్ట్ నుంచి ఎవరి వరకు. ఇది చూడండి, ఇది స్కై బ్లూ, స్కై బ్లూమే డార్క్ బ్లూ అంచండి. చాలా చాలా బాగుంది. ఇది కూడా చూపిస్తానండి ఒకసారి. ఈ విధంగా వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా బిగ్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అయితే డాట్స్ డాట్స్ కింద వస్తుంది. సారీ మొత్తం ఇలా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ చేయొద్దు. త్రీ సారీస్ మాత్రమే ఉన్నాయి. ఈ విధంగా ఉంటుంది సారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్ కలర్ చూపించేస్తున్నానండి. లక్స్ గ్రీన్ అంటారు కదా, గ్రీన్ అనమాట. Light sea green, sea green type అనమాట. దానికి రెడ్ది ఇచ్చారు. చాలా అందంగా ఉందండి. ఎందుకంటే బ్రైట్ లైట్ కలర్ మీద ఈ డార్క్ కలర్ అంచు ఇచ్చిన మూల చాలా అందంగా ఉంది. సారీ మొత్తం ఇలానే ఉంటుందండి, పిక్లో చూపించినట్టు అనమాట. ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి అలా డాట్స్ కింద ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోకండి. ఈ మూడు మాత్రమే కలర్స్ మిగిలినాయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే పెట్టేసుకోండి. రేట్ వచ్చి అది ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి ఆ సారీ. తర్వాత గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్ వచ్చి ఇంకా సీక్వెన్స్ వర్క్ అండి. మీరు ఆల్రెడీ ఈ వీడియో కూడా పెట్టాను, దీంట్లో కొన్ని మాత్రమే మిగిలినాయి. ఇది సిక్స్ హండ్రెడ్ అండి, ఫైవ్ నైంటీ నైన్ అనమాట. ఇది ఈ దీంట్లో కలర్స్ కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇది తర్వాత పెడతానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా, ఇంకో కలెక్షన్ అయితే చూపించబోతున్నాను అందుకని. ఇది ఇవి కావాలన్న వాళ్ళు నెక్స్ట్ వీడియో కూడా చూడండి ఒకసారి. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇదంతా క్రేప్ అనమాట. క్రేప్లో వచ్చి మొత్తం ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. బ్లౌజు అన్నీ చాలా చాలా బాగుంటాయి. సేమ్ పిక్లో చూపించినట్టు ఆ విధంగా వస్తాయి అనమాట. చూడండి, అది పళ్ళు అనమాట. చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి ఈ సారీ అయితే. ఇది ఒకటే కాదండి, దీంట్లో ఇంకా రెండు మూడు కలర్స్ ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఈ గ్యాప్ బార్డర్ గురించి. సీక్వెన్స్ వర్క్స్ ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి సారీస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడైతే two fifty tops, two any top two fifty చెప్పాను కదా, దాంట్లో ఫైవ్ సిక్స్ మాత్రమే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి అండి. అవి చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అండి. దయచేసి ఎక్సెల్ వాళ్ళు మాత్రమే తీసుకోండి, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్సెల్ సైజ్ ఇవి, డబుల్ ఎక్సెల్ అన్నీ అయిపోయినాయి. అంతేకాదండి, ఎస్ కానీ ఎం కానీ ఎల్ కానీ ఎవరికన్నా సరిపోతాయండి. వాళ్ళు కొంచెం లూజ్ పట్టించుకుంటే సరిపోతాయి అన్నమాట.
అది పింక్, లైట్ పింక్ అండి. తర్వాత ఇది వచ్చి రెడ్, సేమ్ అలానే ఉంటుంది, మోడల్ అయితే అలానే ఉంటాయండి. స్ట్రైట్ కట్ కాదనమాట, అంబ్రెల్లా టైపు. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది బ్లాక్, బ్లాక్ వచ్చింది. ఇది కూడా అంతేనండి, ఎక్సెల్ సైజే. మీరు చూసుకోండి ఒకసారి ఎక్సెల్ సైజు. మీరు ఎవరు కానీ డబుల్ ఎక్సెల్ వాళ్ళు తప్పించి మిగతా వాళ్ళు ఎవరన్నా తీసుకోవచ్చు అనమాట, ఏ సైజు వాళ్ళన్నా సరే. చాలా బాగుంటుందండి. Only two fifty rupees. రెండు మూడు తీసుకున్నా సరే షిప్పింగ్ ఒకటి ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా షిప్పింగ్ ఒకటే పడుతుందండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మూడు నాలుగు తీసుకున్నా సరే నేను ఒకటే వేస్తున్నాను. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్, చాలా చాలా బాగుంటుంది. రియాన్ క్లాత్ అండి, క్లాత్ వచ్చి రియాన్ క్లాత్ అనమాట. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఎవరు మిస్ చేసుకోకండి. రేపు మళ్ళీ కొత్త కొత్త కలెక్షన్ చూపిస్తాను. సారీస్ కూడా కొత్తవి వచ్చినాయండి. ఫస్ట్ ఇవి పాతవి ఏమి మిగిలినాయో చూపించేసి తర్వాత కొత్త కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. లైక్ మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఇవ్వండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేస్తానని అనుకుంటున్నాను. అంతేకాదు గ్యాప్ బార్డర్ మాత్రం ఆ సారీ మాత్రం కలర్స్ నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే అండి, thank you. Keep watching my channel. Me Lakshmi.